ఇవి మా తోటలో కాసిన పనస పండ్లు. ఈ పనస పండ్లు తినడం ద్వారా అద్భుతమైన ఔషధాలు మన శరీరానికి అంతాయి. ఇది ఎంతో మంచి ఫలం అనే విషయాన్ని అందరికీ తెలియజేస్తున్నాను. దీన్ని ఈ పనస పండ్లను తినడం ద్వారా మనము మంచి ఆరోగ్యవంతులుగా తయారవుతామనే విషయాన్ని తెలియజేస్తున్నాం. ఇది ఒక్కటే కాకుండా మనము ఇప్పుడు ఏదైతే ఈ భూగర్భ జలాల్ని పెంపొందించే అవసరం ఎంతైనా ఉంది, ఇంకుడు గుంతల్ని మనం డెవలప్మెంట్ చేసుకునే అవసరం ఎంతైనా ఉంది. ఇంకుడు గుంతల్ని ఈ డెవలప్మెంట్ చేసుకో చేసుకోవడానికి ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలు కూడా రైతు లోకానికి కానీ ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయవలసిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని తెలియజేసుకుంటూ, అదొకటే కాదు, మనము ఇప్పుడు ఆర్గానిక్ వ్యవసాయాన్ని మనము అందరికీ చేరవేసేలా ప్రతినిత్యం కూడా మనము ఈ స్వచ్ఛంద స్వచ్ఛమైన ఎరువుల్ని వాడే విధంగా రైతు లోకాల్ని ప్రోత్సహించాలి. ఆ రకంగా ప్రభుత్వాలు ప్రతి ఒక్క వ్యక్తి కూడా మనము ఈ రకంగా వ్యవసాయదారులు ప్రోత్సహించి ముందర తీసుకెళ్తేనే మనము స్వచ్ఛమైన వాతావరణంలో ఆరోగ్యవంతంగా ఉండే స్థాయికి మనం చేరుకోవాలని తెలియజేసుకుంటూ, మేమైతే శ్రీ సత్యం వర్మి బయో ఆర్గానిక్స్ అలాగే CHATRAPATHI SHIVAJI SPORTS CLUB పలు రకాలైన స్వచ్ఛంద సంస్థలతో ఈ ఆర్గానిక్ వ్యవసాయం మీద ఎన్నో కార్యాచరణలు ఏర్పాటు చేసుకుంటూ ముందరికెళ్తున్నాం. ఆ రకంగా రైతుల్ని ప్రోత్సహించడానికి కూడా మేము పకడ్బందీ ప్రణాళికలతో ముందుకు వెళ్తున్నామని అందరికీ తెలియజేస్తున్నాం.